మాత, తమరేగా మధు కైటభుల్ని ఉత్పన్నం చేసింది. మాత, వారిని అంతం చేయటానికైతే వారికి ప్రాణం పోయటం ఎందుకు?
మహాకాళీమాత అట్టహాసం అందరి గుండెల్లో భయం పుట్టిస్తుంది.
నీ ప్రశ్నలన్నిటికీ ఒక్కటే సమాధానం గణేశ. నేను ఏం చేసినప్పటికీ దానికొక ప్రత్యేక కారణం ఉంటుంది. మధు కైటభులు అంతం కావడానికి ఒక కారణముంది. వారి అంతం నవచైతన్యానికి ఆరంభం కావలసి ఉంది.
చైతన్యమా? ఏమిటా నవచైతన్యం?
అవును, అది నవచైతన్యమే. ఆ మధు కైటభుల శరీరాలు ముక్కలై నీటిలో పడ్డాయి. క్రమంగా అవన్నీ నీటిలో ఘన పదార్థాలుగా రూపొందడం మొదలైంది. అదే ఈ భూమికి ఆరంభం.
ప్రణామాలు. తమరికి శతసహస్ర వందనాలు నారాయణ. తమరి కారణంగానే మధుకైటభుల శరీర భాగాలతో నా భూమి గట్టిపడింది. కనుక సృష్టికి అనుకూలంగా మారింది ప్రభు.
భూదేవి, ధన్యవాదాలు నాకు కాదు, మహాకాళీ మాతకు చెప్పండి. వారి లీలాజాలంతోనే మధుకైటభులు ఉత్పన్నమయ్యారు. నేను వారిని అంతం చేశానంతే. అంటే నేను వారి లీలలకు సహాయపడ్డాను. సృష్టి పునర్నిర్మాణం వారి లీలా విలాసమే భూదేవి.
జై శ్రీ మహాకాళి.
మేము కృతార్థులమయ్యాం మాత. తమరి లీలా వికాసం ఇంకా తమరి సృష్టి పునర్నిర్మాణ కథల్ని తెలుసుకున్నాము.
అవును మాత, మేము ధన్యులమయ్యాము. మీ యొక్క లీలల గురించి తెలుసుకునే అవకాశం ఏర్పడింది మాకు. అంతకు మించిన అదృష్టం ఇంకొకటి ఉంది. అదే ఈ కథని తమరే స్వయంగా మా అందరికీ తెలియచేయటం మా అదృష్టం.
సాక్షాత్తు తమరే అద్భుత కథను చెప్పి మమ్మల్ని తరింపజేశారు మాత. ఇంకొక విషయం కూడా మాకు తెలియజేయండి మాత. తమరి మహాకాళీ మాత దయవల్ల మా భక్తులకు ఎటువంటి ఫలితం కలుగుతుంది?
నేనెప్పుడైతే మహాకాళి రూపధారణ చేస్తానో అదే సమయంలో మహాదేవుడు నాతో కలిసి మహాకాలుడి రూపంలో నాకు తోడుగా ఉంటారు. ఈ కాళికా రూపాన్ని ఉపాసించిన భక్తులకు జీవితంలో సకల సుఖాలు లభించి మోక్షానికి మార్గం అవగతమవుతుంది. వారు కోరుకున్న ధర్మబద్ధమైన కోరికలన్నీ నెరవేరుతాయి. వారికి జీవితం అనంతరం మోక్షం లభించగలదు.
ప్రణామాలు మాత. శ్రీ కాళీమాత్రే నమః.
స్మరామి కాళికా కాళిని భద్రకాళీ కపాలిని దివ్యకాళీ మహాకాళి కురు కళ్యాణి నిరోషిణి కాళికా కాళరాత్రిచ మహాకాళీ నితంబిని కాళభైరవి మహామాయా మహాదివ్య ప్రకాశిని కామధాత్రి సుకన్యా సత్యసౌమ్య స్వరూపిణి చిద్రూపీ వరదాయిని సుందరేశ్వర గామిని కాలభైరవి సర్వాంగి కామిని కామసుందరి మాతా శ్రీ సరస్వతి ప్రణమాతాం సౌభాగ్య సంపత్కరే సత్యానేక పదస్థితే రవయతే మాతా నమామ్యహం. పూలేంది వరలోచని త్రినయని కర్తౌ కపాలోత్పలే పదసంచారి త్వమేవ శరణం.
నా మొదటి మహావిద్య కాళీ గాథలు అనంతం. అందువల్ల నేను దానికి విరామమిస్తాను. ప్రస్తుతం ద్వితీయ మహావిద్య గురించి చెబుతాను.
ద్వితీయ మహావిద్య మాత.
గణేష, నీ ప్రశ్నలను కాస్త నియంత్రించుకోవాలి. చూస్తుంటే మాతకు ఆగ్రహం కలిగినట్లు అనిపిస్తుంది.
ఇప్పుడు మాతకు ఆగ్రహం కలిగిందంటే ఆ క్రోధాగ్నిలో మనమందరం భస్మమైపోతాం.
ఇంకో ప్రశ్న అడగాలనుకుంటున్నావా గణేష? అయితే అడుగు. నీ నుండి కోరుకుంటున్నది కూడా అదే. నువ్వు ఎంతవరకు నా రహస్యాన్ని అర్థం చేసుకోలేవో అంతవరకు నీ ఆసక్తి తగ్గదు కదా. అడుగు, నీ మనసులోని ప్రశ్న ఏమిటో.
మాత, తమరు సర్వజ్ఞులు, సర్వాంతర్యామి. అంటే నా ప్రశ్న కూడా తమరికి తెలిసే ఉంటుంది కదా మాత.
నాకు తెలుసు. నీ ప్రశ్నేమిటో నాకు బాగా తెలిసి ఉండవచ్చు గణేష, కానీ ఇక్కడున్న వారి ఎవ్వరికీ తెలియదు. అందుకే అడుగు గణేష, అడుగు.
తమ ఆజ్ఞ మాత. మాత, నాకొక విషయం అవగతం కాలేదు. ఈ లోకంలో మహాకాళి ఆవిర్భావం జరిగినప్పుడు, వారి దయ వలన భూమి నిర్మాణం కూడా ఆరంభమైనప్పుడు తమరి ద్వితీయ మహావిద్య అవసరం ఎందుకొచ్చింది?
ఇందులో అర్థం చేసుకోవలసిన విషయాలు నేను నీకు ముందే చెప్పాను. మహాదేవుడితో నేను కలిసి ఈ సృష్టి పాలన అలాగే సంహరణలే నా కార్యకలాపాలు. నేను ఈ కార్యాలన్నీ నిర్వహించడానికి గాను నేను నా దశ మహావిద్యా రూపాలను ప్రదర్శిస్తుంటాను. నేను నా మహాకాళి రూపంలో మధు కైటబులను అంతం చేయడం ద్వారా గణేశ కఠినమైన భూతలాన్ని నిర్మింపజేశాను గాని దానితోనే సృష్టి నిర్మాణ కార్యం పూర్తి కాదు కదా. ఎందుకంటే అప్పటికి జలము స్థలము తప్ప ఇంకేమీ ఏర్పడలేదు. అందుకే ఆ సృష్టి అప్పటికి అసంపూర్ణమే. నీరు నేల ఆవిర్భవించాక గణేశ ఈ సృష్టికి సూర్యుడి అవసరం ఏర్పడింది. సూర్యోత్పత్తి కోసమే నేను తారాదేవి స్వరూపాన్ని ధరించాల్సి వచ్చింది. మహాదేవుణ్ణి అక్షోభ్యాస రూపంలో ప్రత్యక్షమయ్యేలా చేశాను.
మాతా తారా, శ్రీ అక్షోభ్య స్వామి ఆదిత్య సూర్యరూపానికి సృష్టికర్త.
మాత, తమరు ఆదిత్య సూర్యుడిని సృజన ఎలా చేశారో తెలుసుకోవాలని నాకు చాలా కుతూహలంగా ఉంది.
అయితే విను, శ్రద్ధగా విను. ఆదిత్య సూర్యుడు లేకుండా భూమి కేవలం మంచు కప్పిన పిండం మాత్రమే. దానిపై జీవించడం అసాధ్యం. అందుకే తారాదేవి ఉద్భవం జరిగింది. తర్వాత ఆదిత్య సూర్యుడు స్వయంగా ఉత్పన్నమై లోకానికి వేడిమిని వెలుతురుని ప్రసాదించాల్సి ఉంది. ఆ తారాదేవి నా రెండవ మహావిద్యే కాదు, నా స్వరూపాల్లో అసాధారణమైనది కూడా.
నా సకల విద్యా స్వరూపాలకు ఆధారం తారాదేవే. తనలో తేజస్సు, ఉష్ణం, ప్రకాశాలు ఉత్పన్నం చేయగల సామర్థ్యముంది. ఎప్పుడైతే దాని చైతన్యం ప్రభు అక్షోభ్యుడి చైతన్యంతో కలిసిందో అప్పుడా సంయుక్త చైతన్యమే ఆదిత్య సూర్యుడికి ఆధారమయ్యింది. ఎప్పుడైతే నాలోని తారాశక్తి ప్రభు అక్షోభ్యుల సంయుక్త శక్తి సాగరంలో లీనమయ్యిందో అప్పుడే లెక్కలేనని ఉష్ణశక్తులు ఆవిర్భవించాయి. అదే అద్భుత పిండ శక్తుల సమాహారం. అప్పుడు తారాదేవి తన ప్రాణం నుండి ఒక ప్రచండ వాయువును ఉత్పన్నం చేసింది. అది కలవగానే ఆయా పిండాలన్నీ ఒకదానికొకటిగా జతపడడం ఆరంభమయ్యింది. అప్పుడు నీటిలో నిరంతరం సంయోగ శక్తులకు ఫలితంగా ఆదిత్యుడు అంటే సూర్యుడి ఆకారం ఆరంభమయ్యింది. చివరికి తారా అక్షోభ్య శక్తుల ప్రభావంతోనే ఆదిత్య సూర్యుడికి అస్తిత్వం ఏర్పడింది.
మాత, తమరు అక్షోభ్య ప్రభు వల్ల జీవితాన్ని పొంది నేను కృతజ్ఞుడయ్యాను. నన్ను ఉత్పన్నం చేసినందుకు మీకు శతసహస్ర వందనాలు.
నేను భూమిపై జంతువులను సంచరింపజేయడానికై మిమ్మల్ని రూపొందించాను. ఇక తమరు తమ స్థానంలో ఉంటూ సృష్టికి వేడిమిని, వెలుతురుని, జీవశక్తిని ప్రసాదిస్తూ ఉండండి. రాత్రి బవళ్ళు ఏర్పడేలా చెయ్యండి. భూమిపై ఋతుచక్రాన్ని కొనసాగేలా చెయ్యండి. ఇక తమరు బయలుదేరండి. అందరికీ జీవితాన్నిచ్చే బాధ్యతలు చేపట్టండి.
అవశ్యం మాత.
మాతా, సూర్యదేవుడి వల్లే లోకంలో శక్తి ఉత్పన్నమయ్యింది. ఫలితంగా ప్రాణులకు జీవితం లభించింది. ఇదంతా తమరి లీల వల్లే సాధ్యపడింది మాతా.
అద్భుతం, అత్యద్భుతం. నువ్వు ఏ ప్రశ్న అడగకపోవడం ఇదే మొదటిసారి గణేశా. నువ్వే సమాధానం చెప్పావు పుత్రా.
కానీ మాతా, నేను చెప్పడం ఇంకా పూర్తవలేదు.
నాకు తెలుసు, నాకు తెలుసు. అడుగు, అడుగు గణేశా.
మాతా, తమరి ద్వితీయ మహావిద్య పేరు తారా కదా? దాని అర్థం ఏమిటో చెప్పండి మాతా. ఈ పేరు వెనుక రహస్యమేమిటి మాతా?
తార అంటే లోకాన్ని తరింపజేసేది. నన్ను ఆ రూపంలో తారా అని ఎందుకు పిలుస్తారో తెలుసా? నేనా రూపంలోనే సూర్యుడికి రూపాన్ని, అస్తిత్వాన్ని ఇచ్చి జగత్తును తరింపజేశాను. ఈ రోజు కూడా నేను కూష్మాండాదేవి రూపంలో సూర్యుడి కేంద్రకంలో ఉంటాను. దానికి అధిష్టాత్రిని నేను.
అదేమిటి మాతా, తమరు ఆదిత్య సూర్యుడిని ఉత్పన్నం చేసి ఆయనకు బాధ్యతలు అప్పగించారు కదా, మరి తమరు సూర్య కేంద్రకంలో ఉండాల్సిన అవసరం ఏమిటి?
ఎందుకంటే సూర్యుడి శక్తికి మూలం నేనే గణేశా. నేనే గనుక లేకపోతే తన వేడిమి, తన వెలుగు మందగించిపోతాయి. సూర్యుడు సృష్టికి జీవితాన్ని ప్రసాదిస్తాడు, కాని అందుకు మూలం కూడా నేనే గణేశా.
నా శక్తే అతన్ని క్షీణించకుండా చేస్తుంది. అందుకే నేను కూష్మాండ రూపంలో శక్తినిస్తుంటాను గణేశ.
మాత, తమరి పేరుకు అర్థం తెలియజేశారు. ఇప్పుడు మరో అనుమానం తీర్చండి.
చాలు, నాకు తెలుసు నువ్వేం అడగాలనుకుంటున్నావో. అందరూ కూడా మహాదేవుని అక్షోభ్యుడని ఎందుకు పిలుస్తారనే కదా.
అవును మాత,
అక్షోభ్యుడు అంటే ఎంత మాత్రము చలించని వాడు. మహాదేవుడు ధ్యానంలోనే నిశ్చలంగా ఉంటారు. హాలాహలం విషం పానం చేసినప్పటికీ చలించకుండా స్థిరంగా శాంతముద్రలోనే ఉన్నారు. అలా ఉండగలగడానికి కారణం ఏమిటంటే కష్టాలను తరింపజేసేటువంటి తారాదేవి రూపంలో నేను వారితో అర్ధనారిగా వారిలో ఉండడమే.
నాకు అర్థమైంది మాత. తమరు ఎవరిలో ఉంటారో వారికి ఎలాంటి క్షోభము ఉండదు. వారు ఎప్పుడూ అక్షోభ్యులై ఉంటారు. అందుకేనా అమ్మా సూర్యదేవుడు ఎప్పుడూ ప్రశాంత చేతులై ఉంటారు.
సరిగ్గా అర్థం చేసుకున్నావు. ఎందుకంటే నువ్వు తెలివికి ఆది దైవం కదా గణేశ. నీ అవగాహన చాలా గొప్పది. సూర్యుడు లోకానికి జీవాన్ని ప్రసాదించడం కోసం ఎప్పుడూ తపస్సులో ఉంటాడు, స్థిరత్వం పొందుతాడు. తనలోని ఈ స్థిరత్వం వల్లనే అందరికీ ప్రాణశక్తిని ప్రసాదించగలుగుతాడు.
మాత, దయచేసి నాకు కూడా ఒక సందేశాన్ని నివృత్తి చేయండి.
అందరూ ఇదే విధంగా మాతను ప్రశ్నిస్తూ ఉంటే మాతకి ఆగ్రహం కలుగుతుంది. అందరినీ కలిసికట్టుగా శిక్షించే అవకాశం ఉంది.
అడుగు, నువ్వు అడుగు. ఏమిటి నీ సందేహం భక్తా?
మాత, తారాదేవి రూపంలో తమని పూజించే భక్తులకు లభించే ఫలితం కూడా సెలవివ్వండి. అలాగే తారాదేవి రూపంలో మాకు దర్శన భాగ్యం కలిగించండి మాత. స్మరామి కాళికా కాళిని భద్రకాళి కపాలిని దివ్యకాళి మహాకాళి కురుకళ్యాణి నిరోషిణి కాళికా కాళరాత్రిచ్చ మహాకాళీ నితంబిని కాళభైరవి మహామాయా మహాదివ్య ప్రకాశిని
స్మరామి కాళికా కాళీ భద్రకాళీ కపాలిని దివ్యకాళీ మహాకాళీ గురుకళ్యాణి నిరోషిణి కాళికా కాలరాత్రిచ్చ మహాకాళీ నితంబిని కాళభైరవి మహామాయా మహాదివ్య ప్రకాశిని.
నన్ను పూజించిన వారి శత్రువులు నాశనమవుతారు. వారికి అద్భుతమైన వాక్సిద్ధి వరంగా లభించగలదు. ఈ రూపంలో నన్ను పూజించే భక్తులకు కూడా మహాకాళీదేవి భక్తులతో సమానంగా సుఖ సంతోషాలతో పాటు మోక్షము సిద్ధించగలదు.
మాత, మీ దర్శనమే మాకు మహద్భాగ్యం. తమరు తమ గాథను వివరించి తమరి దివ్య దర్శనం ప్రసాదించి మమ్మల్ని కృతార్థులను చేశారు మాత.
కామధాత్రి సుకన్య సత్యసౌమ్య స్వరూపిణి చిద్రూపీ వరదాయిని సుందరేశ్వర గామిని కాలభైరవి సర్వాంగి కామినీ కామసుందరి మాతా శ్రీ సరస్వతి ప్రణమాతాం సౌభాగ్య సంపత్కరి సత్యానేక పదస్థితే రవయతే మాతా నమామ్యహం.
కామినీ
పూలేంది వరలోచని త్రినయని కర్తౌ కపాలోత్పలే పదసంచారి త్వమేవ శరణం. స్మరామి కాళికా కాళిని భద్రకాళి కపాలిని దివ్యకాళి మహాకాళి కురుకళ్యాణి నిరోషిణి కాళికా కాళరాత్రి చ మహాకాళి నితంబిని.
మాత, తమరు శ్రీ మహాకాళి రూపంలో భూమండలాన్ని నిర్మించడమే కాదు, తారాదేవి రూపంలో సూర్యదేవుణ్ణి కూడా ఉత్పన్నం చేశారు. మరి భూమిని, చేతనకు మూలమైన సూర్యుడిని రూపొందించడం జరిగిన తర్వాత తమరు మూడవ విద్యగా అవతరించాల్సిన అవసరం ఏముంది?
భూమి, సూర్యుడు ఇవే సరిపోతాయా?
నాకు సరిగ్గా అర్థం కాలేదు మాత.
తృతీయ మహావిద్య ఎందుకు అవసరమో తెలుసా? సృష్టి అసంపూర్ణంగా ఉండడం వల్ల.
మాత దశ మహావిద్యలు మహాద్భుతమైనవి. మూడవ మహావిద్యగా మాత ధరించిన కొత్త స్వరూపం ఏమిటి? తద్వారా సృష్టికి ఏం ప్రసాదించి ఉంటారు?
అసంపూర్ణమైన దానిని సంపూర్ణంగా రూపొందించే బాధ్యత దైవానికే ఉంటుంది కనుక దేవుడు పదే పదే భిన్నమైన రూపాలను ధరించాల్సొస్తుంది.